Yes sir, Lakshman గారి దగ్గరికి వెళ్దాం. లక్ష్మణ్ గారు, అందరు అందరు వర్షన్ విన్నారు మీరు
సరే, ఎవరు అభిప్రాయాలు వాళ్ళు చెప్తారు.
సార్.
కాకపోతే పథకం అయితే మంచిదే, కానీ అమలు చేసే విషయంలో మరి స్వార్థ ప్రయోజనాలు ఉంటాయా లేకపోతే క్విడ్ ప్రోకోలు ఉంటాయా అనేది చూడాలి. ఇక్కడ పదహారు లక్షల మందిని సెలెక్ట్ చేశారు, ఇంకా కొంతమంది చేయబోతున్నారో పూర్తిగా సమాచారం అయితే చెప్పడం లేదు. పదహారు లక్షల మంది అని చెప్పి చెప్తున్నారు. ఆ పదహారు లక్షల కుటుంబాలకి సహాయం చేయాలా అనేటువంటిది మార్గదర్శనం ద్వారా.
ప పదమూడు sir.
అయితే మనం లెక్కలు చూసుకున్నప్పుడు ఏమైపోతుందంటే ఐదు కోట్ల జనాభాలో ఒక కోటి డెబ్బై లక్షల రేషన్ కార్డులు ఉంటే ఒక కోటి నలభై ఎనిమిది లక్షల వైట్ కార్డులు ఉన్నాయి. చూడండి, వైట్ కార్డు హోల్డర్స్ అంటే ఎవరు? Below poverty. Below poverty percentage ఎంత ఉంది ఆంధ్రప్రదేశ్లో? Four point eight five percent అనుకో. కేంద్ర నీతి ఆయోగ్ లెక్కల ప్రకారము రెండు వేల ఇరవై మూడు లెక్కల ప్రకారము బిలో పావర్టీ ఐదు శాతమే ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఐదు శాతం ఆంధ్రప్రదేశ్లో బిలో పావర్టీ చూపిస్తూ ప్రభుత్వం నుంచి కోటి నలభై ఎనిమిది లక్షల మంది వైట్ రేషన్ కార్డులు తీసుకున్నారండి. ఇప్పుడు నువ్వు ఏ దాన్ని బేస్ చేసుకొని ఈ సెలక్షన్ జరగాలి? బిలో పావర్టీనే కదా. Below poverty four five percent అనుకున్నప్పుడు ఈ రేషన్ కార్డులలో టెన్ పర్సెంట్ కూడా కాదు, టెన్ పర్సెంట్ అనుకో అంతే, మిగతా తొంభై పర్సెంట్ ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు? అరే నాకు వైట్ రేషన్ కార్డు ఉంది, నేను బిలో పావర్టీ, నాకు ఏ సహాయం చేయడం లేదు ప్రభుత్వం అని చెప్పి ఈ ఈ టెన్ పర్సెంట్ పోతే తొంభై శాతం మంది ప్రభుత్వాన్ని వ్యతిరేకించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. పక్కింటోనికి ఏదో సహాయం ఉంటూ ఈ పక్కింటోనికి అందకపోతే జనం ఎలా ఉంటారు? ఆ ఏముంది పక్కింటోనికి వాడిని సెలెక్ట్ చేశారు, వాడికి ఇల్లు లేదంటే నాకు ఇల్లు లేదు, నాకు నలుగురు పిల్లలు ఉన్నారు, చదువుకుంటున్నారు, నేను ఆటో తోలుతున్నా, నాకెందుకు రాలే అంటారు. మరి ఈ సెలక్షన్లో రాజకీయం ఉండకూడదు. పదహారు లక్షల మంది సెలక్షన్లో ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? సెలక్షన్ అన్నది ప్రభుత్వ పరంగా జరుగుతుంది, మళ్ళీ మార్గదర్శులు వాళ్ళు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నాడు. అంటే వాళ్ళు కూడా వాళ్ళ ఇష్టం వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి సహాయం చేయొచ్చు అని చెప్పాడు. అది ఒక రకంగా మంచిదే, ఎందుకంటే ఎవరైతే డబ్బు ఖర్చు పెట్టాలనుకుంటాడో, సహాయం చేయాలనుకుంటాడో అతను ఒక గ్రామాన్ని ఎంచుకోవటము, లేకపోతే కొన్ని ఫ్యామిలీలు ఎంచుకోవటము, ఇంకా తనకు తెలిసిన వాళ్ళు ఉంటారు, తన సొంత ఊరు ఉంటుంది, వాళ్ళను అక్కడ నిజంగా ఎవరు నిజంగా బిలో పావర్టీలో ఉన్నారో తెలుసుకోగలుగుతాడో, ఐడెంటిఫై చేసుకొని వాళ్ళకి సహాయం చేయడం అంటే అనేది అక్కడ పెద్దగా కిట్ప్రోకో కనపడదేమో. కానీ ప్రభుత్వ పరంగా సెలక్షన్ వచ్చేసరికి ఎవరి మీద ఆధారపడతారు? ఎమ్మెల్యేలు, మంత్రులే కదా.
Yes
ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఇదిగో ఈ ఉప్పల్ లక్ష్మణ్ కూడా సెలెక్ట్ చేయండి అంటే సెలెక్ట్ చేయాల్సిందే కదా. ఎదురు తిరుగుతారా? ఎదురు అఫీషియల్ మిషన్లో ఎదురు తిరుగుతారా? తిరగలేదు.
Uppala Lakshman బాగానే ఉన్నాడు, నాకేం అవసరమే లేదు, కానీ నన్ను కూడా సెలెక్ట్ చేస్తారు. ఇది ఈ సెలక్షన్ ప్రాసెస్లో రాజకీయ జోక్యం ఉండకూడదు. అంటే ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, లేదంటే తెలుగుదేశం నాయకులు కానీ, లేదంటే బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు జోక్యం చేసుకోకుండా అధికారులకు ఫ్రీడమ్ ఉంటే ఇవ్వగలిగితే కింది స్టాఫ్ అందరూ, ఇప్పుడు ఒక విలేజ్కి వెళ్తే ఆ విలేజ్లో నిజంగా పేదవాడు ఎవడు ఎవరైనా చెప్తారు, ఎంతమంది ఉన్నారు, నలుగురు ఉన్నారు, ఐదుగురు ఉన్నారు. ఆ నలుగురికి ఎలాంటి సహాయం చేయాలి? ఒకరికి ఇల్లు లేదు, ఇల్లు కట్టేయాలి, పిల్లలు చదువుకుంటున్నారు చదివించాలి, లేదా గ్యాస్ స్టవ్ లేదు వాళ్ళ ఇంట్లో ఇప్పించాలి, లేకపోతే ఇంకా ఏదైనా వాళ్ళకి వసతులు. ఇప్పుడు అతను ఎదురుగా ఆటో తోలుకొని నేను బతుకుతానంటే కనుక ఆటో నేర్చుకున్నాడని డ్రైవింగ్ ఆటో, సొంత ఆటో లేదు, సొంత ఆటో ఇప్పించడము. అంటే ఆర్థికంగా అతను బెనిఫిట్ పొందాలి అంటే అతన్ని స్వశక్తితో పైకి వచ్చే విధంగా సపోర్ట్ చేయాలి.
Yes sir.
అంతేగాని ఇంటికి వెళ్ళిపోయాయా నీకు ఒక కోటి రూపాయలు ఇచ్చేస్తాము, కోటి రూపాయలు తీసుకొని హ్యాపీగా ఉండాలి, ఒక పది కుటుంబాలకు పది కోట్లు ఇచ్చేస్తే అమ్మో పది కుటుంబాలను కోటీశ్వరులు చేసామని ప్రకటిస్తే అయిపోతుందా? ఆ కోటి వాడు మూడు నాలుగు నెలలు అయిపోయేస్తాడు,
Yes sir.
తాగి తిని ఏం చేయాలని చేసి. అలా కాదు, వాళ్ళని స్వయం ఉపాధి కింద వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి, పిల్లలు బాగా చదివించాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎడ్యుకేషన్, రెండోది హెల్త్.
Yes
వీటికి ఇవాళ ఎడ్యుకేషన్ చదివేయాలంటే పిల్లల్ని సామాన్య పౌరులు సాధ్యమవుతుందండి? కార్పొరేట్ ఈ యొక్క స్కూళ్ళల్లో ఎంతెంత ఫీజులు, అలాగే హెల్త్, వాడికి ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్కి అయితే ఎన్ని బిల్లులు అవుతున్నాయండి, వేల బిల్లులు అవుతున్నాయి. కాబట్టి ఏం చేయాలి, వాళ్ళకి ఇన్సూరెన్సులు చేపి హెల్త్ ఇన్సూరెన్సులు చేపించడము, ఆ బిల్లులు పే చేయడము, స్కూల్కి సంబంధించి మంచి స్కూల్లో చదువుకుంటున్నప్పుడు స్కూల్కు డైరెక్ట్గా ఫీజులు వీళ్ళే కట్టడము చేయాలి, వాళ్ళకి ఇవ్వకూడదు, డైరెక్ట్ కట్టాలి. అయ్యా భయపడకు, నేనున్నా, నువ్వు ఆసుపత్రి ఏమైనా హాస్పిటల్ అడ్మిట్ అయితే నాకు ఫోన్ చేయి, మీ వచ్చి మేము బిల్లు కడతాం, అలాగే పిల్లలకి స్కూల్లో మాకు చెప్పు ఏ స్కూల్లోనో మేము బిల్లులు కడతాం అని చెప్పి వాళ్ళు ఏం చేయాలంటే అడాప్ట్ చేసుకోవాలి ఆ ఫ్యామిలీలు. చేసుకోగలిగితే అవన్నీ అతనికి సపోర్ట్ అవుతాయి, అంటే extra support అవుతాయి.
yes yes sir.
ఇప్పుడు తినడానికి కూడా మీ ఇంటికి బియ్యం మూటలు పంపిస్తే బాగా తింటా తిని కూర్చోరంటే వాడు తిని కూర్చుంటాడు, ఏం పని చేయడు. అలాంటివి చేయకూడదు. కుటుంబం ఇంకా ఆర్థికంగా పైకి రావడానికి ఏం చేయాలా అనేది సహాయం చేయాలి.
Yes sir.
ఇప్పుడు ఏం కనిపిస్తుంది, ఇక్కడ కొంతమంది బిగ్ పద బిగ్ కాంట్రాక్టర్లు వచ్చి పీ ఫోర్లో మార్గదర్శకులుగా అయ్యారు. వాళ్ళందరూ కూడా ఇవాళ కాంట్రాక్ట్ వర్కులు చేస్తున్నారు. నాకు ఒక ముగ్గురు ఒకరు ఇద్దరు అనుకున్నాం పోనీ, తర్వాత మిగతా తర్వాత ఇద్దరే అనుకున్నాం పోనీ, ఆ ఇద్దరు ఇవాళ కాంట్రాక్ట్ వర్కులు ప్రభుత్వాన్ని చేస్తున్నారు. సరే, సిఎస్ఆర్ ఫండ్స్ అంటే అది వేరు కొంతమంది, ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్లో ఆ విధంగా స్వచ్ఛంద సంస్థలకు డబ్బులు ఇవ్వగలిగితే ఇన్కమ్ ట్యాక్స్ రిలాక్సేషన్ వస్తుంది కాబట్టి ఆ ఫండ్స్ అనేది వాళ్ళు రిలీజ్ చేసుకుంటారు. ఆ రిలీజ్ చేసుకుంటే దాంట్లో ఎవరికి ఇవ్వాలా, ఎందుకు ఇవ్వాలా, ఏమి ఇప్పుడు ఆ ఊర్లో ఏదైనా ఫెసిలిటీ కల్పించాలా, ఇవన్నీ చేస్తారనుకోండి. బట్ కానీ కాంట్రాక్టర్లు రేపు పొద్దున నేను ఒక పది ఫ్యామిలీలు అడాప్ట్ చేసుకున్నా, పది ఫ్యామిలీలకు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టా, లేకపోతే నాకు ఇరవై ఫ్యామిలీలు అడాప్ట్ చేసుకున్నా దానికి ఇంత ఖర్చు పెట్టా, నా బిల్లులు ఎందుకు ఆపుతారు, ఈ ఇరవై నాలుగు గంటల్లో నా బిల్లులు ఏంటి అని వాడు బెదిరించాడు రేపు. లేకపోతే ఇంకో విధంగా వాడు నాసిరకం పనులు చేసి ఏ నా జోలికి రావడానికి లేదన్నా అని అన అని అనే అవకాశాలు లేవా? ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలు అన్నీ ఉన్నాయి. ఎవరికి వాళ్ళు వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. దా వాటిని ఎలా కంట్రోల్ చేయగలుగుతారు? ఇక్కడ ఏ నేను అడాప్ట్ చేసుకున్నా, నేను చూడు ఏం చేస్తున్నా, డైరెక్ట్ సీఎం దగ్గరికి వెళ్ళిపోతున్నా, అమ్మ పీ ఫోర్లోనా రమ్మనండి అంటాడు సీఎం గారు. అదే ఉప్పు లక్ష్మణ్ లేకపోతే రవికిరణ్ గారు రమ్మని అంటాడా? అన్నాడు.
Yes
వాడికి కాలర్ ఎగరేస్తాడు. వాడిని ఎగరేసినోడు ప్రభుత్వం నుంచి బెనిఫిట్ పొందకుండా ఎలా ఉంటాడు?
yes sir
ఏదో ఒక మానిటరింగ్ బెనిఫిట్ పొందకుండా ఉండడని మేము అనుకుంటున్నాను, నేను కూడా అనుకుంటున్నాను, సామాన్య ప్రజలు కూడా అనుకుంటున్నారు.
yes sir yes sir
దాన్ని కంట్రోల్ ఎలా చేస్తారో కూడా చెప్పాలి ఇప్పుడు.
yes.